హాయ్ అందరికీ నమస్కారం. Bujjibabu Varahi entertainment YouTube channel, Shri Aruna boutique cine ladies tailor, cloth market, Narasaraopet, one seventy five shop number, Indralok dresses పైన వికాస్ డ్రెస్సెస్ ఆపోజిట్లో మా షాప్ ఉంటుంది. ఎవరన్నా టైలరింగ్ నేర్చుకోవాలని ఉత్సాహంగా ఉన్నవారు కంపల్సరీ నా నెంబర్కి ఫోన్ చేసి, ఇప్పుడు ఆల్రెడీ క్లాసెస్ జరుగుతున్నాయి, చాలా తక్కువ ప్రైజెస్తో మీకు నేర్పించే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇండస్ట్రీలో అనుభవం గల మాస్టర్నండి నేను. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా కామెంట్స్ రూపంలో మీరు అడగవచ్చు, నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నా నెంబర్ వచ్చేసి eight six eight six four seven eight triple zero, Narasaraopet cloth market, Mahatma Gandhi cloth market, Kodela Sivaprasadarao hospital opposite, Kota centre, H P petrol bunk back side, Sattenapalli road. Thank you thank hi అందరికీ నమస్కారం. Varahi entertainment YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఆది బ్లౌజ్తో కటింగ్ ఎలా చేయాలనే విధానాన్ని మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఫస్ట్ లెంత్ చూసుకోవాలి. వన్ ఇంచ్ పొడవు పెట్టుకున్నారు ఆది బ్లౌజ్కి, పద్నాలుగు ఇంచులు ఉంది. పద్నాలుగు అంటే పదిహేనున్నర మనం పెడుతున్నాం అన్నమాట. నడుము ఎగ్జాక్ట్గా డాట్ అయితే ఎక్కడైతే ఉందో డీపుకు డీపు మనం చెక్ చేసుకోవాలి. నాలుగు ఇంచులే రావాలని చెప్పారు, నేను నోట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం పదిహేను ఇంచులు పొడవు అనుకున్నాం కదా, పదిహేను ఇంచులు పదిహేనున్నర, హాఫ్ ఇంచు ఖర్చు హాఫ్ ఇంచు ఖర్చు, టోటల్గా పదహారు ఇంచులు పొడవు వచ్చేటట్టుగా మనం డ్రాయింగ్ వేసుకోవాలన్నమాట. సైడ్ కూడా ఒకసారి చెక్ చేసుకొని ఎంత పొడవు ఉంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. చూసారా, చంక వరకు కరెక్ట్గా మార్జిన్ మా ఇది ఒరిజినల్ అనమాట. మనం లెంత్ పెంచాం కాబట్టి ఇంకా కొంచెం ఒక వన్ ఇంచ్ పైకి మార్కింగ్ వస్తుంది. చూడండి ఒకసారి అలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా క్రాస్గా కరెక్ట్గా ఉందా లేదా ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని అక్కడ ఉందా లేదా, ఇప్పుడు ఎగ్జాక్ట్గా మెజర్మెంట్స్ ఎలా ఉందో అలా మనం మార్కింగ్ వేస్తున్నాం. పొడవు పెంచాం కాబట్టి చంక పైకి కొంచెం జరుపుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట.
చూడండి, కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగా మనం ఇప్పుడు మార్కింగ్ వేసాము. లెంత్ పెట్టమన్నారనమాట. టోటల్గా ఎంత వచ్చింది? నైన్ వచ్చిందనమాట. ఇప్పుడు మనం క్రాస్లో చెక్ చేస్తే ఎంత వస్తుందో చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇక్కడ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. డీప్ ఎక్కువ ఉన్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుంటే మనకి కొంచెం ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం ఒరిజినల్ మార్కింగ్ వేసాము, దాన్ని చెక్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు పైకి వేసుకోవాలన్నమాట. చంక దగ్గర రెండు ఇంచులే పెట్టాలి, అక్కడ రెండున్నర హాఫ్ ఇంచ్. అంటే సన్నగా ఉన్నారు. ఈ ఆది బ్లౌజు థర్టీ ఫైవ్ అనమాట చెస్ట్. ఫైవ్ ఇంచెస్ షోల్డర్ పెడుతున్నాను నేను. ఫైవ్ ఇంచెస్ షోల్డరు, కింద కూడా ఫైవ్ ఇంచెస్, ఒక్క పావు ఇంచు పెంచుకొని క్రాస్గా లైట్ క్రాస్గా మనం అనేది డ్రాయింగ్ వేసేసుకొని ఒక్కసారి మనం మార్కింగ్ వేసుకొని చెక్ చేసుకోవాలి. సంక ఎంత వచ్చింది? ఏడున్నర, అంటే ఫిఫ్టీన్. ఎగ్జాక్ట్గా ఫిఫ్టీన్ రావాలి. ఫిఫ్టీన్ రావాలంటే ఒకసారి చెక్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చిందనమాట. ఒక హాఫ్ ఇంచ్ పైకి అలా నొక్కుకొని మనం డ్రాయింగ్ కూడా కలుపుకుంటూ అలా వేయాలి. ఎందుకంటే పొడవు పెంచాం కాబట్టి పైకి వెళ్ళిందనమాట. చూడండి, పదహారు ఇంచులు పెట్టాను. ఒక్కసారి అలానే ఒకసారి చెక్ చేద్దాం. పద్నాలుగున్నర ఉంది. మనం వన్ ఇంచ్ పొడవు పెట్టామన్నమాట. వన్ ఇంచ్ పొడవు పెడితే టోటల్గా పదిహేను ఇంచులు రావాలి. ఒక హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ కింద కలిపి ఆ చంక పదిహేను అనమాట. కింద నాలుగు రావాలి. ఎందుకంటే మనం మార్కింగ్ వేస్తాము, వాళ్ళు కరెక్ట్గా కుట్టలేదనుకో ప్రాబ్లం అయిపోద్ది. అందుకని కస్టమర్ చెప్పిన విధంగా మనం మార్కింగ్ అనేది కరెక్ట్గా వేస్తే స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఓకేనా? చంక కరెక్ట్గా తీసుకోవాలి. నా మెథడ్లో మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకోవాలి, ఎందుకంటే డాట్ పట్టినప్పుడు కిందకు జరిగింది కదా హాఫ్ ఇంచ్. అది కాక లెంత్ కూడా ఎక్కువ ఉంది. కస్టమర్ లెంత్ పెట్టమన్నాడు కాబట్టి ఇక్కడ కొంచెం క్రాస్ తీసుకుంటే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం కరెక్ట్గా సెంటర్ చూసుకొని అది డాట్ మార్క్ వేసుకుంటే, కరెక్ట్గా సెంటర్ చూసుకొని వేసుకుంటే బాగుంటుంది. కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది త్రీ అండ్ హాఫ్ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మీకు బ్యాక్ హ్యాండ్ కటింగ్ ఈ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ కటింగ్ ఎలా చేయాలో మెజర్మెంట్స్తో చూపిస్తాను. ఈ మెథడ్లో కనుక మీరు ట్రై చేస్తే పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది, ఇది మోడల్ బ్లౌజ్, ఇది మోడల్ బ్లౌజ్, అందుకనే నేను నెక్ కట్ చేయలేదు. ఆ మోడల్ కూడా స్టిచ్చింగ్ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు వీడియో పూర్తిగా బ్లౌజు మొత్తం చూస్తే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. మా మా షాప్ వచ్చేసి one seventy five shop number, cloth market, Indralok పైన Vikas dresses opposite, cloth market, Narasaraopet petrol bunk back side, Kota centre. ఇప్పుడు హ్యాండ్ ఎలా కట్ చేసుకోవాలనేది క్లియర్గా చూడండి. ఫోల్డింగు అటువైపు వేసేసుకొని నీట్గా ఐరన్ చేసుకోవాలి. సెంటర్ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, అంచులు వచ్చేసి ఆపోజిట్లో ఉండాలి. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకొని ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా ఎగ్జాక్ట్గా ఆది బ్లౌజు హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంతే కావాలని అడిగారు, అందుకని నేను సేమ్ అలానే అప్లై చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ పైన ఖర్చు, కింద ఖర్చు మార్జిన్ వేశాను కాబట్టి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. వేసుకొని చంక్ కూడా ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఆది బ్లౌజు కరెక్ట్గా ఉంటే ఇది, లేదా ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం చేంజ్ చేయొచ్చు. స్ట్రైట్గా ఎగ్జాక్ట్గా అలా వేసి మనం ఏడున్నర కదా, పదిహేను ఇంచులు చంక రౌండ్ అన్నమాట. ఆది బ్లౌజే ఫాలో అయిపోయాం. అలా మనకి ఒక టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చేసి స్ట్రైట్గా ఒక స్కేల్ మార్క్ తీసుకొని మన స్కేల్తో ఆ రెండు లైన్లు కలుపుతూ ఒక మార్కింగ్ వేసుకొని ఆ రివర్స్లో పెట్టి అదే రివర్స్లో పెట్టి ఆ షేప్ వచ్చేలాగా ఒక్కసారి మనం దాన్ని కలుపుకోవాలి. అప్పుడు హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వస్తుంది. ఇక్కడ పదిహేను ఇంచులు అనమాట చంక రౌండ్. అందుకని వాళ్ళకి క్లియర్గా అర్థం కావటం కోసం మనం మన కట్టింగ్లో ఇలా చేస్తాం. చూడండి, అలా షేప్ తీసుకుంటే చూసారా అంత చక్కగా వచ్చిన షేపు. దాన్ని టూ ఇంచెస్ మనం ఖర్చు బ్యాలెన్స్ చేసి ఒక డాట్ పెట్టేసామనుకోండి, షేప్ కట్ చేసి పదిహేను ఇంచులకి మనం చంక రౌండ్ అనేది తీసుకున్నాం. ఇప్పుడు షేప్ ఎలా తీసుకోవాలనేది మీకు చూపిస్తాను అనమాట. ఫస్ట్ ఈ షేప్ అనేది నేను ఈ స్కేళ్ళు వాడను పెద్దగా, మీకు చూపించాలనే వాడుతున్నాను అనమాట. ఈ అవసరం కూడా లేదు, నేను ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను, అవసరం లేదు. చూడండి ఒకసారి, అలాగా షేపు కలుపుతూ అలా షేప్ వచ్చేలాగా ఒక్క మార్కింగ్ వేసుకోవాలి. చూసారా? అలాగా. ఓకేనా? అలా ఒక ఫ్రంట్ వైపు స్టిచ్చింగ్ చేయాలనే ఒక మార్కింగ్ అనమాట. కొంచెం సన్నగా ఉన్నారు కాబట్టి లైట్గా అలా షేప్ వచ్చేలాగా నైస్గా కట్ చేస్తే హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ కట్ చేసాం, హ్యాండ్ కట్ చేసాం. వీల్ మార్క్తో ఒక్క మార్కింగ్ వేస్తే దా లైన్ ఫాలో అవ్వమని ఒక గుర్తు అనమాట. ఓకేనా? ఫ్రంట్ కటింగ్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. హాయ్, అందరికీ నమస్కారం. Varahi entertainment YouTube channel, Mahatma Gandhi cloth market, one seventy five shop number, Indralok opposite. Thank you, thank you very much.